మనకి ఎంతో ఇష్టమైన నైటీస్ పైన ఫ్లాట్ 30% ఆఫర్ అండి. That కూడా ప్రీమియం బ్రాండ్ సుకన్య అండ్ సోనారి బ్రాండ్ పైన అనమాట. మీకు ఫ్రీ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి, ఫ్లాట్ 30 ఇస్తున్నారు. సో ఇలాంటి షార్ట్ నైటీస్ పైన కూడా మీకు ఆఫర్ అయితే ఉందండి. సో ఇవి వచ్చేటప్పుడు మనకు ₹500 ఎంఆర్పి, ఇప్పుడు మనకు 400 రూపీస్కి ఇస్తున్నారు. ఫ్రీ సైజ్ వరకు ఉన్నాయన్నమాట షార్ట్ నైటీస్ లో కూడా. నేను బ్రాండ్ నేమ్ చెప్పగానే మీకు అర్థమైపోయి ఉంటుంది క్వాలిటీ కానీ ఎంత ఎంత బాగుంటుంది అనేది. పర్టికులర్ నేను చూపించే అవసరం లేదు, కానీ కొన్ని ప్రింట్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఆఫర్ ఐటమ్ అనమాట. సో ఇదంతా కూడా మీకు ఎక్కడ ఏంటి అనేది నేను చెప్తానండి, ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ అంతా హెవీ క్వాలిటీ ఉంటుంది, అలాగే డిజైన్స్ కూడా ట్రెండింగ్ డిజైన్స్ అయితే ఇస్తున్నారు అనమాట. ఈ ఐటమ్ అంతా కూడా మీకు 30% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు 400, 500, 600, 700 ఇట్లా ఉంటే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. ఎంఆర్పి ఎంత అయినా ఉంటుంది, దానిపైన మీకు 30% మైనస్ చేసి బిల్లింగ్ లో మీరు తీసేసుకోవచ్చు అనమాట. ఈ స్టాక్ అనేది లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ గా వచ్చి షాపింగ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే మీకు నచ్చినవన్నీ కూడా మీరు పిక్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ ఆఫర్ అంతా కూడా మనకు అనంతపురంలో శ్రీ Vijaya Her Choice collection వాళ్ళు ఇస్తున్నారండి. రఘువీర టవర్స్ లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 17, 18 అనమాట. రవి టవర్స్ ఎంటర్ అవ్వగానే మనకు లోపలికైతే వస్తుంది శ్రీ Vijaya Her Choice అనమాట. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది, ఇప్పుడే కాల్ చేసి ఆన్లైన్ లో కూడా తెప్పించేసుకోవచ్చు. అలాగే డైరెక్ట్ గా విజిట్ అవ్వాలనుకున్న లొకేషన్ చెప్పేసాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. 30% that కూడా సుకన్య అండ్ సోనారి బ్రాండ్ మర్చిపోదు, ఇది మాత్రం మర్చిపోదు. అండ్ పక్క మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన పేజీని ఫాలో అయిపోండి.